డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం శివాయ జై గురు శ్రీ శ్రీ గోవిందాయ కృష్ణ గు యూట్యూబ్ ప్రేక్ష అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఐదు నెలల ఫలితాలు గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా వచ్చే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళకి గోచారీత్య ఈ యొక్క నవగ్రహాలన్ని కూడా ఈ యొక్క వివిధ రాశుల అంతా కూడా స్థిరమై ఉండడం కొన్ని గ్రహాలన్ని కూడా మారుతూ ఉండడం గ్రహాల యొక్క స్థితిగతి కలిక దృష్టి వాటి ప్రభావం అంతా కూడా ఐదు నెలల ఫలితాల వరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది చూసుకుంటే గనక అంతా కూడా శనీశ్వరి సంచారం మరియు మిథున రాశులంతా కూడా శుక్రుడు బృహస్పతి సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా బుధుడు భగవానుడు సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో మరియు సూర్యభగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసి కేతుతో పాటు కలిగితో ఉండడం కుంభరాశులంతా కూడా రాహు సంచారం చేయడం చంద్రమంగళ యోగంలో కూడా అంగారకుడు అంతా కూడా సంచారం చేయడం కన్యా రాశిలో ప్రవేశం చేయడం కన్యా రాశిలో ప్రవేశం చేసిన తర్వాత మరియు ఇక్కడ చంద్రుడు అంతా కూడా ప్రతి రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉండడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు సూర్య భగవాడు అంతా కూడా ప్రతి నెల మనకి పదిహేను పదహారు తారీఖు కానీ పదిహేడు తారీఖు లోపల కానీ ప్రధానంగా చూసుకుంటే పదిహేడు తారీఖు లోపు ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది పదహారు పదిహేడు తారీఖు అంతా కూడా రాశి మారడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన ఫలితం ఏంటంటే ఐదు నెలల ఫలితాల్లో విశేషంగా బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున విశేషంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం ఉచ్చ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం ప్రబలంగా బలంగా ఉండడం అఖండమైన శుభప్రదంగా ఉండడం ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మారడం వల్ల వస్తుంది మరియు ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున విశేషంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం మనకి ఈ యొక్క పౌర్ణమి వేలలో భద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున విశేషంగా ఈ యొక్క సాయంకాల వేళల్లో అంతా కూడా రాత్రి వేళల్లో తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుంచి మనకంతా కూడా శతబిష నక్షత్ర యుక్తంగా మరియు పూర్వపద నక్షత్ర యుక్తంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవించడం ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా మేషాది ద్వాదశ రహస్ వాళ్ళకి ఈ యొక్క ఐదు నెలల నుంచి ఆరు నెలల దాకా ఫలితాలంతా కూడా చెబుతూ ఉండడం ప్రధానంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అధికంగా లాభాలు గణించడానికి అష్టీశ్వర్య యోగం సిద్ధించడానికి రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి గ్రహస్థితి అంతా కూడా ప్రధానంగా ప్రతి నెలకి అంతా కూడా ముప్పై రోజులకు ఒకసారి సూర్య భగవాన్ మారుతూ ఉంటాడు ప్రధానంగా ప్రతి నలభై ఐదు రోజులకంతా కూడా అంగారకుడు మారుతుండడం జరుగుతూ ఉంటుంది ప్రతి రాశి నుంచి గోచారం ఇచ్చే సంచారం మేరకి గోచార ఫలితాలు మాత్రమే ఆయుధ నెలల ఫలితాలంతా కూడా చెప్తున్నాం క్లుప్తంగా అంతా కూడా చెప్తున్నాం కావున విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో విశేషంగా అంతా కూడా చెప్పుకోవడం ప్రధానంగా చూసుకుంటే అందరు కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా మహాగణపతి ఆరాధన గణపతి నవరాత్రులంతా కూడా ఈ ఐదు నెల ఫలితాలంతా కూడా గణపతి నవరాత్రులంతా కూడా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు నుంచి అంతా కూడా ప్రారంభమవుతున్నాయి గమనం మీరంతా కూడా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించడం చెరువు గడలతోటి గణపతి మూలమంత్రంతో యజ్ఞాధికృతులు పాల్గొనడం వల్ల ఉండ్రాళ్ళు ఒడుములు మోదకాలతోటి మహాగణపతికి అంతా కూడా నివేదన చేయడం ఓం గం గణపతి మహానామా తోటి ప్రతినించం కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది రాజ్యయోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మరియు ఈ యొక్క ఆగస్ట్ పదహారో తారీఖు రోజున మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణ జయంతి అంతా కూడా వస్తుంది శ్రీకృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది ప్రధాన కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది కృత్తిక నక్షత్ర యుక్తంగా సంభవిస్తుంది ఈసారి అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష జ్ఞానం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తొలసిమాలను సమర్పించడం వల్ల తుర తోటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సహస్రనామాలతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేయడం వల్ల మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఐదు నెలల ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి ఈ గ్రహణ గ్రహణంలో అంతా కూడా ప్రధానంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణంలో అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది రాజయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది శ్రీమాత సింహరాశి జాతకులకి విశేషంగా ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పుకుంటాం ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ దాకా ప్రధానంగా చూసుకుంటే గోచార నిత్యా మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ప్రధానమైన గ్రహాలన్నీ కూడా యువకరంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అష్టమశతి దోషం అనేది ప్రధానంగా జరుగుతుంది సింహరాశి జాతకులకంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క రాశితో ప్రవేశం చేయడం మరియు కేతుగ్రహంతో కలియకతో ఉండడం సూర్య వీక్షణంతా కూడా శని రాశి అయిన కుంభరాశిని చూస్తుండడం రాహు గ్రహాన్ని చూస్తుండడం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఏకాదశ స్థానంలో బృహస్పతి సంతానం అంతా కూడా అత్యంత యోకరంగా ఉంటుంది శుక్రుడు బృహస్పతి కలిక యోకరంగా ఉంటుంది అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి అంతా కూడా వచ్చస్థానంలో సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణం ఉంటుంది మీకంతా కూడా యోగం తిరిగించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్టు నెలలో విపరీతంగా అంతా కూడా రాజయోగం కావాలి అంటే కనుక అష్టైశ్వర్యోగం సిద్ధించాలి లక్ష్మీ కటాక్షం కావాలి అంటే కనుక ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా తామర పూలతోటి మలెపూలతోటి కుంకుమార్చన విధానం అంతా కూడా చేసుకోవడం అర్చన విధానం అంతా కూడా చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది తామర పూలు అంతా కూడా మహాలక్ష్మి దేవికి సమర్పిస్తుండడం వరలక్ష్మి దేవి అర్చన విధానం చేసుకోవడం అంతా కూడా శ్రేయరాకంగా ఉంటుంది సువాసిని అర్చన విధానం మంగళ యోగం అంతా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి కారణమవుతుంది ప్రధానంగా దీర్ఘ సుమంగళి యోగం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంటుంది అఖండమైన సౌభాగ్యం కోసం మీరంతా కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు సువాసిని దేవి అర్చన విధానంలో భాగంగా శనగలు దానం చేసుకోవడం వాయనాలన్నీ కూడా ఇచ్చుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలిఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఈ యొక్క వస్త్రదానం చేయడం వల్ల మంగళ మంగళగౌరి దేవిగా భావించి ఆ ముత్తకంతా కూడా వస్త్రదానం చేయడం వల్ల అఖండ పుణ్య పుణ్య ప్రాప్తి లభిస్తుంది ప్రధానంగా విశేషంగా ఈ యొక్క ఐదు రకాల పండ్లన్నీ కూడా దానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది సంతాన యోగం సిద్ధిస్తుంది దీర్ఘ సుమంగలి యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్ యోగం తగ్గిస్తుంది ప్రతినిత్యం కూడా గణపతికి ప్రీతికంగా గరికతోటి తామరపులతోటి మలెపులతోటి విశేషమైన అర్చన విధానం చేసుకోవడం వల్ల మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గణపతి నవరాత్రిలో గోం గమ్ గణపతి నామాన్ని జపాన్ని ఆచరించుకోండి విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి శిప్రప్రసాద గణపతి అనుగ్రహం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు పొందుతారు కావున మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున మీకంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవిస్తుంది విశేషమైన పుణ్య ఫలితాల కోసం మీరంతా కూడా ఈ యొక్క సింహరాశి జాతకులంతా కూడా ఈ యొక్క అతమ ఫలితాలు అందే చెప్పేసి చెప్తున్నారు కావునా మీరంతా కూడా సింహరాశి జాతకులు విశేషమైన పుణ్య ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా మీరు గణపతి ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది ఈ యొక్క రాహుగ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక చంద్రగ్రహానికి ప్రీతికరంగా శివుడికి పాలతో అభిషేకాన్ని ఆచరించుకుంటూ ఉంటారో శ్రేష్టమైన ఫలిత ఫలితాలు ప్రధానంగా సప్తమ స్థానంలో ఈ కుంభరాశిలో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవిస్తుంది కావున దోషకారిగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా రాశిలో సంచారం చేయడం ఇది మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జపం అంతా కూడా ఆచరించుకోవడం రాజయోగ కారణం అవుతుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాలు చేసుకోండి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకోవడం వల్ల పుణ్యప్రాప్తి కలుగుతుంది చందగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం శుక్రుడికి ప్రీతికరంగా బుబ్బరులు దానం చేసుకోవడం వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా అష్టమ శ్రేణి దోషంలో ఉన్నారు కావున మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా కాలభర్వ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం తైలాభిషేకము రంగులు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు ఈ యొక్క గ్రహణ సమయంలో మీరంతా కూడా ప్రధానంగా ఆవునైనంతా కూడా బ్రాహ్మణోత్సవం దానం చేసుకోవడం వల్ల పుణ్య ఫలితాలు పొందుతారు ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే మనకంతా కూడా నవరాత్రులు దుర్గాదేవి నవరాత్రులు శనర నవరాత్రులు అంతా కూడా సంభవిస్తున్నాయి కావున ఎవరైతే కనుక శనర నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా అమ్మవారికి అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కుంకుమార్చన కద్గమల స్తోత్రంలో అంతా కూడా చేసుకోవడం వల్ల పుణ్య ఫలితాలు పొందుతారు రాజయోగం సిద్ధిస్తుంది సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది కావున ఈ పుణ్య ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోండి ప్రతినిత్యం కూడా శ్రీమాత్ర నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్ర నమ నామాని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది అష్టేశ్వర యొక్క సిద్ధిస్తుంది రాజ్య యొక్క కలుగుతుంది మీకంతా కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదాల నుంచి పెట్టబడటానికి అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బంది నుంచి పెట్టబడటానికి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఈ యొక్క కాలబేరు శాంతి హోమాది కార్యక్రమం చేసుకోవడం ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రత్యంగర దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల కష్టాల నుంచి బిడ్డబడటానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి రాజ్య యొక్క కార్యక్రమం ఉంటుంది ప్రధానంగా ప్రతి మూడు నెలల్లో అంతా కూడా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో అంతా కూడా రాజు యొక్క కార్యక్రమం ఉంటుంది అక్టోబర్ తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా వేయ స్థానంలో సంచారం చేయడం స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా రాజయోగ కారకణం అవుతాడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా యొక్క రకుడుగా ఉంటాడు మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంది ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గ్రహణ నియమాలు పాటించండి శ్రేష్టమైన పని ఫలితాలు పొందుతారు జపాన్ని చేసుకోండి నామస్మరణ మాత్రం చేతిని అఖండ పుణ్య ప్రాప్తి ఉంటుంది రాజే యొక్క కారణం అవుతుంది శ్రీమాత ఈ యొక్క శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కలికి జయంతి అనేది సంభవిస్తుంది షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా ముప్పై తారీఖు రోజున జూలై ముప్పై తారీఖు రోజున అంతా కూడా కల్కి జయంతి అనేది సంభవిస్తుంది కల్కి జయంతి అంటే కలికి అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది మరియు వివిధ అవతారాల్లో అంతా కూడా ఈ ఇరవై యొక్క అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే పదవ అవతారంగా చెప్పడం జరుగుతుంది మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ ఇరవై యొక్క అవతారం అని చెప్పడం జరుగుతుంది ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వ్రత వటవృక్షం అనేది ఉంటుందన్నమాట వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేషత అంటే శేషాయి రూపంలో అంతా కూడా చిన్న బాలవుడ్ రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసుభద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివరిలో అంతా కూడా పడుకుని ఉంటాడు చిన్న బాలు రూపంలో శ్రీకృష్ణుడు రూపంలో అంతా కూడా బాలుడంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు ఆ బాలుడంతా కూడా తి యొక్క సృష్టి కార్యాన్ని అంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగద్రాక్షుడైన జనార్ద్రుడి యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతా కూడా అనుభవించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి చెప్పడం ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రంగా దివ్యమైన అశ్వరుడుడైన ఉంటాడు ప్రధానంగా కడ్గారుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కల్కి అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి ధర్మ పరిపాలన చేయడానికి ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తు అదే కలికి అవతారం కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంతోనే ఉంది ఇంకా చూసుకుంటే ఐదు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే జరిగింది కలియుగం అంతా కూడా చూసుకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలలో అయితే ఇంకా మిగిలి ఉందనమాట ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు ఎప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది మానవాల మీద ఉంటుంది కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు ప్రధానంగా పదహారు ఇరవై సంవత్సరాల అంతా కూడా ఆయుర్ధాయం తగ్గిపోతుంది మానవాళి యొక్క ఆయుర్ధాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ లేదు పదహారు సంవత్సరాలు కానీ పద్దెనిమిది సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా కూడా వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని అని చెప్పడం ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగ్యుగ్ఞ అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో అధర్మ అంతా ఒకటి తాండవం చేస్తూ ఉంటుందో ధర్మ పరిపాలన కోసం ధర్మ స్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం అశ్విని నక్షత్ర యుక్తంగా మేషరాశిలో సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా వాదశాది అంతా కూడా ప్రచండ టేదంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు రాశులు గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండ అంతా కూడా ఒకడే సమయంలో మనకి ఐదు సూర్య భగవానుడు కనపడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్ని మారుతుందట అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కలికి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి సృష్టిని అంతా కూడా సమ సంరక్షించడానికి అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరే అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రం అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం సత్య సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభం అవుతుంది సత్యయుగము త్రేతాయుగము యుగము మళ్ళీ కలియుగం ఈ యొక్క సృష్టి క్రమం అంతా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్క్షడానికి అంతా కూడా రావడం జరుగుతుంది శ్రేస్త అని ఉంటాడు ప్రధానంగా శ్వేత అశ్వాన్ని అంతా కూడా దివ్య అశ్వారౌడు అని ఉంటాడు ప్రధానంగా కలిపి ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పట్టి కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇటువంటి నామాన్ని ప్రతినించ కూడా జపానీ ఆచరించుకోండి కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం ఇచ్చడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాలు విలేక ఉండడానికి ఈ నామ జీపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ నామాన్ని చేసుకోవడం శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది కోటి యజ్ఞాల పుణ్య ప్రాప్తి లభిస్తుంది నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతిని అంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం వేరుకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతుంటారో ఈ యొక్క భాగవత్ భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఈ రోజున బ్రాహ్మణోత్సంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది యోగం కలుగుతుంది విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది రాజ్యయోగం కలుగుతుంది కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేరంతా కూడా ఆచరిద్దాం అఖండ పుణ్య ప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం శ్రీమాత్రే నమ